ఆలమూరు ప్రజలకి విజ్ఞప్తి మరి హెచ్చరిక. రేపు జరగనున్న ఎలక్షన్లో అందరూ కూడా చాలా శాంతియుత వాతావరణంలో చాలా హుందాగా మీకు నచ్చిన వారికి ఓటేసి ఎవరు వాళ్ళు ఇంట్లో పడుకోవాలి, ఇంటికి వెళ్ళిపోవాలి తప్ప బజార్లో కానీ గుంపులు గుంపులుగా ఉండడం కానీ చేయరాదు. అలాగే క్యూ లైన్లో ఉండి అక్కడ ఉన్న పోలింగ్ సిబ్బందికి, పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా సహకరించాలి. అక్కడ సిబ్బందితో ఆర్గ్యుమెంట్ చేయడం కానీ, అల్లరి చిల్లరగా తిరగడం కానీ, కవ్వింపు చర్యలు పాల్పడినా, రెచ్చగొట్టినా అటువంటి వారిపై చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే కావాలని ఆందోళన కలిగించడానికి ప్రయత్నం చేసినా, రెచ్చగొట్టినా, ప్రోత్సహించినా అలాంటి వాళ్ళపై చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా ఉంటుందనే విషయం గుర్తుపెట్టుకోండి. ఎలక్షన్ టైంలో కేసు బుక్ అవుతే మీరు మీ జీవితాంతం బాధపడతారు. మీ పిల్లలకి, మీ కుటుంబ సభ్యులకి, మీ విలేజర్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ చెప్పండి. అందరూ కూడా చాలా హుందాగా ఓటేసుకోవాలి, ఇంటికి వెళ్ళిపోవాలి తప్ప బజార్లో ఉండడము, అలాగే అక్కడ పోలింగ్ స్టేషన్ దగ్గర ఉండి గుంపులు గుంపులు ఉండడము, పోలీస్ సిబ్బందితో ఆర్గ్యుమెంట్ చేయడం అలాంటివి చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా హుందాగా శాంతియుత వాతావరణంలో, మంచి వాతావరణంలో ఓటేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.